ఢిల్లీలో రెండో రోజు కూడా షర్మిల పలువురు కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ అయ్యారు. షర్మిలకు ఏపీ బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే తనకు ఏ బాధ్యత ఇచ్చినా నిర్వర్తిస్తానని చెబుతున్నారు షర్మిల.
గురువారం ఢిల్లీలో రాహుల్, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్లో చేరిన షర్మిల రెండో రోజు ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఆ తర్వాత రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్తోనూ సమావేశమయ్యారు. వీరి భేటీలో ఏపీ తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించినట్లు తెలుస్తోంది. షర్మిలకు ఏపీ పీసీసీ బాధ్యతలు అప్పగిస్తారు అన్న ప్రచారం జరుగుతున్న వేళ ఆమె పార్టీ పెద్దలతో వరుస భేటీలు చర్చనీయాంశంగా మారాయి. ఒకట్రెండు రోజుల్లో షర్మిలకు ఏ బాధ్యతలు అప్పగిస్తారు అన్న విషయంపై స్పష్టత వచ్చే అవకాశముంది. పార్టీలో ఏ పని అప్పగించినా చేస్తానని ఖర్గేతో చెప్పారన్నారు షర్మిల.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారిని కలవడం జరిగింది. నిన్న కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ఆయన గారిని కలిశాము. పార్టీ ఏ బాధ్యత అప్పచెప్పినా నమ్మకంగా చేస్తానని నా వంతుగా రాజశేఖర రెడ్డి బిడ్డ ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. Thank you. చర్చలు జరుగుతున్నాయి. త్వరలోనే ఒకటి రెండు రోజుల్లోనే అన్ని క్లియర్ అవుతాయి.
మరోవైపు షర్మిలను వైసీపీ కార్నర్ చేస్తోంది. షర్మిల కాంగ్రెస్లో చేరడం ఆమె ఇష్టమన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. తెలంగాణలో పార్టీ పెట్టాలనుకున్నప్పుడే జగన్ వద్దన్నారని చెప్పారు. ఒకప్పుడు కాంగ్రెస్ను తిట్టి ఇప్పుడు అదే పార్టీ కావాలని అంటున్నారని విమర్శించారు పేర్ని నాని.
అంటే వారు పార్టీ పెట్టారు, పార్టీ విలీనం చేశారు. అదే ఏదైతే కాంగ్రెస్ పార్టీని అంతక్రితం మాట్లాడారు, ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ మంచిది, దేశానికి మంచిదని మాట్లాడుతున్నారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు చాలా మంది చేరాము. షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైనప్పుడు కుటుంబ సభ్యురాలు అయినప్పుడు కూడా మాకులాగానే వారు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. వారిష్టం అది, ఏ పార్టీలో చేరితే, ఎందులో కలిస్తే, ఎవరితో అడుగులేస్తే, ఎవరితో ప్రయాణం చేసినా వారిష్టం అది, వారి వ్యక్తిగత నిర్ణయం. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక ప్రత్యేకంగా ఏముంటుంది? తెలంగాణలో పార్టీ పెడతా అన్నప్పుడే వద్దని చెప్పినటువంటి మా నాయకుడు చెప్పారు.
ఒకవేళ షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు తీసుకుంటే మాత్రం రాష్ట్ర రాజకీయ సమీకరణాలు మారనున్నాయి.